అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ కాలమాగిన సమయం. రచించిన వారు chelluri seetarajeswarao గారు. రెండు రోజులు సెలవు పెట్టాలమ్మా. తండ్రి మాటలు విని ఝాన్సీ గుమ్మం యువతలకి వస్తూ, నెలాఖరు కదా, పని హెవీగా ఉంటుంది నాన్న అంది నెమ్మదిగా అయిష్టతని ధ్వనింపచేస్తూ. ఏమైనా సరే మనం బయలుదేరాలమ్మా. మంచి సంబంధమని కుమారస్వామి రాశాడు. మనం కావాలనుకున్నప్పుడు సంబంధాలు వస్తాయా? ఝాన్సీ తండ్రికి ఏం సమాధానం ఇవ్వలేదు. వంటింట్లోకి వెళ్ళింది. ధనలక్ష్మి డైనింగ్ టేబుల్ దగ్గర వడ్డిస్తోంది. సత్యకీర్తికి అరవై దాటుతున్నాయి. సెంట్రల్ గవర్నమెంటులో పెద్ద ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. ఝాన్సీ ఏకైక సంతానం. ఒక ప్రైవేటు కంపెనీలో బ్రాంచి మేనేజర్గా పనిచేస్తుంది. సత్యకీర్తి ఎదిగిన కూతురికి రెండేళ్ల నుంచి సంబంధాలు చూస్తున్నా పెళ్లి కొడుకులలో ఏదో వంక కనిపిస్తుంది. అందం, చదువు, హోదా ఉన్న కూతురికి అంతకంటే హెచ్చు స్థాయిలో సంబంధం చెయ్యాలని ప్రయత్నిస్తున్నాడు. ఝాన్సీ చెయ్యి కడుక్కొని లేచింది. ధనలక్ష్మి ఒక్కపొడిస్తూ, నాలుగింటికొచ్చేయ్, సూట్ కేసు సర్దుంచుతాను అని చెప్పింది. ఇక తను ఏమనటానికి లేదని అర్థమైంది. తిరస్కరించడానికి పెద్ద కారణమూ లేదు. వయసు అజ్ఞాతంగా అప్పుడప్పుడు వివాహాన్ని గుర్తు చేస్తుంది. కొన్ని రాత్రుళ్ళు ఇబ్బందిగా కూడా ఉంటున్నాయి. మూడు రోజుల సెలవు మధ్యాహ్నం అసిస్టెంట్ మేనేజర్కి అందచేసి నాలుగింటికి ఇంటికి వచ్చేసింది ఝాన్సీ. డీలక్స్కి రిజర్వ్ చేయించానమ్మా, మరో గంటలో బయలుదేరుదాం, వరండాలో హిందూ చదువుతున్న సత్యకీర్తి చెప్పాడు. ఝాన్సీ తల్లి సర్దిన సూట్ కేసు తెరిచి చూసింది. పట్టుచీరలు నగలు కనిపించాయి. అవి తీసి బీరువాలో పెట్టేసి మామూలు చీరలు వేసింది. ఝాన్సీ సత్యకీర్తి బస్టాండుకొచ్చారు. పొద్దుట పదిన్నరకి హైదరాబాద్ చేరుకున్నారు. ఎలైటింగ్ స్టాండ్లో కుమారస్వామి రిసీవ్ చేసుకున్నాడు వారిని. ఆటోలో మసాబ్ ట్యాంక్ బయలుదేరారు. కుమారస్వామి రైల్వే కాంట్రాక్టర్, నిర్వాకస్తుడు. కాంట్రాక్ట్ పనులు కొడుక్కి అప్పగించి తను విశ్రాంతి తీసుకుంటున్నాడు తృప్తిగా. కుమారస్వామి ఇల్లు బంధువులతో నిండి ఉంది. అంతమందిలో చొరవగా తిరగటం ఝాన్సీకి చేత కాలేదు. ఆమె బిడియం చూసి, ఇది మా కోడలమ్మ జలజ, నీకేం కావలసినా దీన్నడుగు అన్నాడు ఝాన్సీతో కుమారస్వామి. జలజ స్నేహశీలి కావడంతో ఝాన్సీ సంతోషించింది. ఆమె బెరుకు కాస్త తగ్గింది. ఆ ఇంట్లో ఉన్న ఆడవారంతా మధ్య వయసు ముసలమ్మలు. వారి చాదస్తం, ప్రశ్నలు ఝాన్సీకి రుచించలేదు. ఝాన్సీ స్నానం, టిఫిన్ అయ్యాక ఆల్బమ్ పుస్తకాలు చూస్తూ కూర్చుంది. సత్యకీర్తి ఆమె దగ్గరికి వచ్చి, రాజేష్ ఒంటి గంటకి వస్తానని చెప్పాటమ్మా అన్నాడు. ఝాన్సీ తలూపింది. ఝాన్సీ భోజనం చేస్తుండగానే ఓ ముసలమ్మ, చప్పున తయారవ్వమ్మా, వాళ్ళు వచ్చేస్తారు అంది తొందరపడుతూ. నాది ఆలస్యం లేదులేండి. ఝాన్సీ కనకాంబరం రంగు నూలు చీర కట్టుకుని ఒంటిపేట గొలుసు వేసుకుంది. బొట్టు తప్ప ఇతర అలంకరణలు ఏమీ లేవు.
ఇలాంటి సన్నివేశాలలో సాదాగా ఉండటం ఆమెకిష్టం. సత్యకీర్తి, కుమారస్వామి పెళ్లివారి కోసం పోర్టికోలో ఎదురు చూడసాగారు. ఒకటిన్నరకి ప్లిమత్ వచ్చి ఆగింది. రాజేష్ ఒకడే దిగి విష్ చేస్తూ లోపలికొచ్చాడు. సత్యకీర్తి, కుమారస్వామి సాదరంగా ఆహ్వానించారు. అంతా హాల్లో కూర్చున్నారు. ఝాన్సీ విష్ చేసి వచ్చి కూర్చుంది. రాజేష్ ఫలహారం తీసుకోలేదు. టీ ఇవ్వండి చాలు, లంచ్ లేట్ అయింది అన్నాడు. కుమారస్వామి బంధువులంతా గుమ్మం చుట్టూ మూగి ఉన్నారు. పెళ్లి చూపుల గురించి వారిలో వారు చర్చించుకుంటున్నారు. కుమారస్వామి రాజేష్ని కుశల ప్రశ్నలు అడుగుతున్నాడు. రాజేష్, ఝాన్సీ ఎదురెదురుగా ఉన్న చుట్టూ జనం ఉండటం వల్ల దొంగ చూపులు చూసుకుంటున్నారు. ఏమైనా అడగవయ్యా కుమారస్వామి అన్నాడు. అభ్యంతరం లేకపోతే ప్రత్యేకంగా మాట్లాడతాను. దానికేముంది అమ్మాయి, మేడ మీదకి వెళ్ళండి కుమారస్వామి చెప్పాడు ఝాన్సీ కేసి చూసి. ఝాన్సీ ముందర వెళ్ళింది. రాజేష్ ఆమెని అనుసరించాడు. గదిలో ఫ్యాన్ వేసింది. రాజేష్ వచ్చి కూర్చున్నాడు. పెళ్లి గురించి మీ అభిప్రాయం ఏంటి? సూటిగా అడిగాడు. ఝాన్సీకేం సమాధానం చెప్పాలో తోచలేదు. రాజేష్ రెట్టించి అడుగుతూ, ఇక్కడికి పూర్తి ఇష్టం మీదనే వచ్చారనుకుంటాను అన్నాడు. ఝాన్సీ తలూపింది. మీరు ఉద్యోగం ఎందుకు చేస్తున్నారు? డబ్బుకా, హోదాకా, అవసరమా? కాలక్షేపం. కాలక్షేపానికి ఫైన్ ఆర్ట్స్ ఉన్నాయి. డబ్బు కోసమే చేస్తున్నారు అనుకుంటున్నాను, లేదా హోదా కోసం. మీకు ఆ రెండూ ఇష్టమా? ఝాన్సీ ఇబ్బందిగా చూసింది. నిర్మొహమాటంగా మాట్లాడుకుందాము. నేను ప్రాక్టికల్ మనిషిని. అందుకే మా నాన్నగారు పోయేటప్పటికీ మునిగిపోయే వ్యాపారాన్ని నిలబెట్టగలిగాను. రాజేష్ సిగరెట్ ప్యాకెట్ తీసి, మీకు అభ్యంతరమా అడిగాడు. లేదు. రాజేష్ సిగరెట్ వెలిగించుకున్నాడు. మీరు ప్రశ్నిస్తే జవాబిస్తాను. నా విషయాలు అడగొచ్చు. ఝాన్సీలో కన్నెసిగ్గు తొంగి చూసింది. రాజేష్ భౌతికంగా మానసికంగా ఆమెకి నచ్చాడు. మనసు తీయ తీయగా సన్నాయి పాడుతోంది. దానివల్ల అతడితో మాట్లాడటానికి బిడియంగా ఉంది. నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారా? తలూపింది. చీకటి వెలుగుల్లో మీ స్నేహం లభిస్తుందన్నమాట. తప్పకుండా. అంటే నా అంతస్తుని, హోదాని, డబ్బుని కాక నా వ్యక్తిత్వానికే మీరు ఇష్టపడుతున్నారన్నమాట. నేను అలా భావించొచ్చా? సందేహం లేదు. భౌతిక విలువలు నాకు ముఖ్యం కాదు. ఐసీ, మిమ్మల్ని ఇంకా వెయిటింగ్ చేయించడం నాకు ఇష్టం లేదు. మీరు నాకు నచ్చారు. మీకు అభ్యంతరం లేకపోతే పెళ్లి చేసుకుందాం.
Thank you. నమస్తే, తిరిగి కలుసుకుందాం. రాజేష్ మెట్ల వైపు దారి తీశాడు. హాల్లోని వారందరూ వీరికోసి ఆశ్చర్యంగా చూడసాగారు. రాజేష్ కారు దగ్గరికి దారి తీశాడు. కుమారస్వామి, సత్యకీర్తి రాజేష్ దగ్గరికెళ్లారు. ఎక్కండి, ట్యాంక్ బండికేసి వెళ్దాం. రాజేష్ డోర్ తీశాడు. సత్యకీర్తి ధనలక్ష్మిల ఆనందానికి అంతులేదు. రాజేష్ సంబంధం కలిసి రావడం వారికి ఏనుగునెక్కినట్లుంది. తమకంటే ఎన్నో రెట్లు ఎక్కువ సంబంధం. రాజేష్ ఏకాకి, రెండు మూడు ఫ్యాక్టరీలున్నాయి. సత్యమూర్తి కనిపించిన వారికల్లా కాబోయే అల్లుడి గురించి చెప్పడంతోనే సరిపోతుంది. ముహూర్తానికి ఇంకా మూడు నెలల వ్యవధి ఉంది. ఓ రోజు ఝాన్సీ ఆఫీస్ డెస్క్ ముందు ఉంది. అసిస్టెంట్ మేనేజర్ వచ్చి విష్ చేసి కాగితాలిస్తూ, హెడ్ ఆఫీస్ వాళ్ళు రాజారావుని క్లర్క్గా అపాయింట్ చేస్తూ ఆర్డర్స్ పంపించారు మేడం, అతను వచ్చాడు, పంపించమంటారా అని చెప్పాడు. కాగితాలు చూస్తూ తలూపింది. Good morning madam. తెలుసున్న కంఠధ్వనికి తలెత్తింది. రాజేష్ నిర్ఘాంతపోయింది. అవునా కాదా అని మీమాంస పడిపోయింది. ఆ రాజేష్నే ఈ రాజారావుని. నవ్వుతూ కుర్చీలో కూర్చున్నాడు రాజేష్. ఝాన్సీకి అయోమయంగా ఉంది. మిమ్మల్ని ఇదే ఊర్లో రెండు మూడు సార్లు చూశాను. పెళ్లి చేసుకోవాలనిపించింది. కుమారస్వామి ద్వారా నాటకమాడాను, పెద్ద పొజిషన్లో ఉన్న వాడిలా. నిజం చెప్పాలంటే నాకు ఈ ఉద్యోగం దొరకడమే గగనమైంది. ఝాన్సీ ఏం మాట్లాడలేదు. మిమ్మల్ని చాలా నిరాశ పెట్టుంటాను, క్షమించాలి. జాయినింగ్ రిపోర్టు తీసుకోండి. నా మీద కోపంతో రిజెక్ట్ చేస్తే చాలా ఇబ్బంది పడిపోతాను. ఎన్నో సిఫార్సులతో దొరికింది ఉద్యోగం. ఇంటర్కంలో అసిస్టెంట్ మేనేజర్తో మాట్లాడి అసిస్టెంట్ మేనేజర్ని కలుసుకోండి, మీ వర్క్ గురించి చెప్తారు. రాజారావు వెళ్ళిపోయాడు. బిజినెస్ రిప్రజెంటేటివ్లు రావటంతో ఝాన్సీకి రెండు గంటల పాటు ఊపిరి తిరగలేదు. వాళ్ళు వెళ్ళిపోయాక రిలాక్స్డ్గా కూర్చుంది. రాజారావు గుర్తుకొచ్చాడు. ఇప్పుడు తనేం చెయ్యాలి? అతడి మోసాన్ని తన వాళ్ళు హర్షిస్తారా? తాంబూలాలు కూడా పుచ్చేసుకున్నారు. ఈ పరిస్థితిలో ఏం జరుగుతుంది? ఝాన్సీకి ఆలోచించడానికే భయంగా ఉంది. రావచ్చునా? రాజారావు బయట ఆగాడు. ఝాన్సీ సర్దుకుని కూర్చుంది. రండి. మన పెళ్లి క్యాన్సిల్ అయిందని భావించవచ్చా? రాజారావు అడిగాడు. ఏం? మీ మూడ్ని బట్టి అనుకున్నాను. మీరు చేసింది సవ్యమైందని భావిస్తున్నారా? మిమ్మల్ని పొందడానికి అలా చేశాను. ఫోన్ రింగ్ అయింది. ఝాన్సీ అందుకొని, రండి, ఖాళీగానే ఉన్నాను, ఇవాళ మీ కన్సైన్మెంట్ పూర్తి చేస్తాం అంది. మీరు పనిలో ఉన్నారు, తర్వాత కలుసుకుంటాను. రాజారావు వెళ్ళిపోయాడు. పావు తక్కువ నాలుగైంది. టైపిస్ట్ లూసీ, స్టెనో జీవకళ లోపలికొచ్చారు. శుభాకాంక్షలు మేడం అన్నారు.
దేనికి? మీరు రాజారావు గారిని పెళ్లి చేసుకుంటున్నారట కదా, ఆయనే చెప్పారు. మీ విశాల హృదయానికి ముగ్ధులవుతున్నాం, కింది స్థాయిలో వ్యక్తికి చోటిచ్చినందుకు. మీరు తొందరపడలేదు కదా? జీవకళ సందేహం వ్యక్తం చేసింది. ఝాన్సీ నవ్వి ఊరుకొని ఆఫీస్ ఫైల్ అందుకుంది. వాళ్ళు వెళ్ళిపోగానే కాలింగ్ బెల్ నొక్కింది. జవాను లోపలికొచ్చాడు. రాజారావు గారిని పిలు. జవాను వెంటనే తిరిగొచ్చాడు. ఆయన టేబుల్ దగ్గర లేరమ్మా, టీకి వెళ్ళారట. రాగానే రమ్మని చెప్పాను. పావుగంట అయింది. పిలిచారా? రాజారావు వచ్చాడు. ఝాన్సీ వెంటనే ఏం మాట్లాడలేదు. జవాను లిమ్కా తెచ్చి టేబుల్ మీద పెట్టాడు. తీసుకోండి అంది ఝాన్సీ అందుకొని. మీ పెళ్లి వార్త నలుగురికి ముచ్చటించినట్లున్నారే నెమ్మదిగా అంది. రాజారావు నవ్వాడు. మన పెళ్లి వార్త, కానీ మీకు ఇబ్బందిగా ఉన్నట్లుంది. అవునులేండి, ఆఫీసరుగా ఉంటూ గుమస్తాని కట్టుకోవటం మాటలా? మీరు బాధపడొద్దు. మీకు ఇష్టం లేకపోతే క్యాన్సిల్ చేసుకుందాము. పెళ్ళి కూడా ఉద్యోగం లాంటిది, వ్యాపారం లాంటిది అనుకుంటున్నారా? మీకు రిస్క్ ఇచ్చాను, దానికి చాలా బాధపడుతున్నాను. మీరు ఫీల్ అవుతున్నారు కానీ నాకేం అభ్యంతరం లేదు. ఝాన్సీ సంతోషంగా చూశాడు. నిర్ణయాలు మార్పు చేసుకునే అవకాశవాదిని కాను నేను. కానీ నాకు అభ్యంతరం ఉంది. ఇదే ఆఫీస్లో నేను గుమస్తాగా, మీరు ఆఫీసర్గా ఉండటం నన్ను ఛాలెంజ్ చేస్తుంది ప్రతిక్షణం. ఝాన్సీ కాగితం అందుకొని ఏదో రాసింది. ఏంటి రాశారు? ముందుకు వంగాడు. నా రాజీనామా. ఇక మీకు బాధ లేదనుకుంటాను. రాజారావు లేచి డెస్క్ మీద కూర్చున్నాడు. ఝాన్సీని దగ్గరగా తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. నన్ను నన్నుగా ఇష్టపడుతున్నారో లేదోనని గుమస్తాగా వచ్చాను. ఇది నా కంపెనీయే కనుక అభ్యంతరం లేకపోయింది. మీరు నా పరీక్షలో విజయం సాధించారు. మిమ్మల్ని ఏదైనా కష్టపెట్టి ఉంటే మన్నించండి. ఝాన్సీ నివ్వెరపోయింది. నవ్వేస్తూ, మీరు నాటకాల మనుషుల్లా ఉన్నారే, మీరెవరైనా పర్వాలేదు, నా భర్త అంది. ఇలా వ్యక్తిత్వానికి విలువనిచ్చే మనిషి దొరకడం నా అదృష్టం. ఇంటికి వెళ్దాం రండి. బయట ఫ్లిమా తాగుంది. రాజారావు బయటికి రాగానే స్టాఫ్ విష్ చేశారు. అతడు కారెక్కగానే ఝాన్సీ ఎక్కింది. కారు బయలుదేరింది. మీ నాటకం గురించి ఇంట్లో చెప్పబోతున్నాను అంది ఝాన్సీ. నాటకం చెప్పినా హరికథ చెప్పినా పర్వాలేదు. రాజారావు ఆమె నడుం చుట్టూ కుడి చెయ్యి పోనిచ్చి దగ్గరికి లాక్కున్నాడు. ఝాన్సీకి ఉద్వేగంగా ఉంది. అది కాలమాగిన సమయం. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై జనవరి నెలలో విజయమాస పత్రికలో ప్రచురించబడింది. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.